ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో ఏడవ కీర్తన నుండి కొన్ని సంగతులను ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కీర్తన ఏడు. ఈ యొక్క కీర్తన శీర్షికలో బెన్యామీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై david యెహోవాను గూర్చి పాడినది వీణనాద సహిత గీతము అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. అనగా మరి ఈ కీర్తన david రచించాడని చెప్పి మనము చూస్తున్నాం. సౌలు ఎప్పుడైతే ప్రియులారా మరి david ను ద్వేషించి తనను చంపాలని ఎంతో మరి వెంటాడి ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి మరి దేవుని వాక్యంలో నుండి మనం చూడగలము. దాన్ని బట్టి బెన్యామీను వంశస్థులు అనేకులకు మరి david పట్ల ఉన్నటువంటి హేయ భావాన్ని గురించి మనము చూడవచ్చు. కనుక ఈ యొక్క కూషు కూడా బెన్యామీను వంశస్థుడై మరి david ను ఎన్నో మరి నొప్పించేటువంటి మాటలు మరి పలికినాడని చెప్పి ఈ యొక్క కీర్తనను బట్టి మనం తెలుసుకొనవచ్చు. ఈ కీర్తనలో కూడా ఇంతకుముందు కీర్తనల్లో మరి మనం ధ్యానించినట్లు david ప్రధానంగా తనను శత్రువులు తరుముతున్నారని చెప్పి వారి నుంచి తనను కాపాడమని చెప్పి ప్రార్థిస్తూ మరి దుష్టులు మరి వారు పొందుకునేటువంటి దేవుని ఉగ్రతను గురించి, వారు ఎలాగూ నశించిపోతారన్నటువంటి సత్యమును గురించి, అలాగే మరి నీతిమంతులు యథార్థవంతులు దేవుని ఆశీర్వాదమును ఎలాగ పొందుకుంటారని చెప్పి మరి తాను సాధారణంగా తెలియజేస్తూ వచ్చినట్లుగా మరి చూస్తూ వచ్చాం. కనుక ఈ కీర్తనలో కూడా అదే తలంపు మరి కొనసాగుతున్నట్లుగా మనం చూడొచ్చు. మొదటి వచనంలో చూసినట్లయితే, యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడు ఎవడునూ లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము అంటాడు. కనుక మరి david ను మరి తన శత్రువుల బారి నుంచి తనను తప్పించమని చెప్పి ఇక్కడ తాను ప్రార్థనతో ఈ యొక్క కీర్తనను తాను మొదలు పెడుతున్నట్లుగా చూస్తున్నాం. కనుక సాదృశ్యంగా మన జీవితాల్లో కూడా చూసినట్లయితే ప్రియులారా, మరి మన శత్రువు అయినటువంటి అపవాది మరి తాను ఎలాగున్నాడంట, మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మినుగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడని చెప్పి మనం చూస్తున్నాం. కనుక శత్రువు సాతాను ప్రియులారా మన జీవితాల్లో, మనకు ఆత్మీయ జీవితాల్లో మన విశ్వాసాన్ని పతనం చేసి మనలను దేవుడి నుంచి దూరపరచాలని చెప్పి ఎంతగానో కోరుకుంటున్నట్లుగా చూస్తాం. మనలను మరి మృంగివేయాలన్నటువంటి మరి ఉద్దేశంతో శత్రువు సింహం వలె గర్జిస్తూ ఉన్నాడని చెప్పి చూస్తున్నాం. యెషయా ముప్పై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో కూడా, సింహము ఎముకలను విరుచున్నట్లు నొప్పి చేత నా ఎముకలన్నీ విరవబడెను అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. శత్రువు కూడా మరి ఎంతో బలమైన రీతిలో మనలను ఎదిరించేటువంటి వాడుగా ఉన్నాడని చెప్పి చూస్తాం. ఎఫెసీయులకు ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో కూడా చదివినట్లయితే, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎందుకంటే పన్నెండవ వచనంలో, ఏలైనగా మనము పోరాడున్నది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. కనుక సాతాను తన సమూహమంతా కూడా మరి అంధకార సంబంధులుగా ఉంటూ మరి మనలను భంగపరచాలని చెప్పి చూస్తున్నారని చెప్పి చూస్తాం. కనుక మనం వారితో పోరాడుతున్నామని చెప్పి చూస్తున్నాం. కనుకనే మరి మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదమూడవ వచనంలో యేసుక్రీస్తు తన శిష్యులకు ప్రార్థించడం నేర్పించినప్పుడు ఏమని చెప్పాడు? మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము అని చెప్పి మరి ప్రార్థించమని చెప్పి వారికి నేర్పించినట్లుగా చూస్తాం. కనుక మరి మనము దుష్టుని నుంచి తప్పించబడాలంటే ప్రార్థించాలని చెప్పి చూస్తున్నాం. యోహాను పదిహేడు పదిహేనవ వచనంలో కూడా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు తను స్వయంగా ప్రార్థించాడు. నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుట లేదు గాని దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను. అంతేకాకుండా రెండవ కొరింథీ రెండు పదకొండులో సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము అంటున్నాడు. ఈ రీతిగా ప్రియులారా, మరి david ఎలాగైతే మరి ప్రార్థిస్తున్నాడో మనం కూడా మరి దుష్టుని నుంచి తప్పించబడాలంటే ప్రార్థించాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం. తర్వాత మరి మూడవ వచనం నుంచి ఐదవ వచనం వరకు చూసినట్లయితే david తన యొక్క యథార్థతను దేవుని ముందు మరి మనవి చేసుకుంటున్నాడు. తన శత్రువులు తనను నిర్నిమిత్తముగా బాధించుతున్నారని చెప్పి తాను మనవి చేసుకుంటున్నాడు. అందుకే మరి ఎనిమిదవ వచనంలో ఏమంటున్నాడో, యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు, యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము అంటున్నాడు. కనుక david హృదయములో తాను దేవుని పట్ల యథార్థత కలిగి ఉన్నట్లుగా ఒప్పుదల కలిగి ఉన్నాడు. తొంభై ఆరవ కీర్తన పదమూడవ వచనంలో మరియు తొంభై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ వచనంలో కూడా వాక్యం సెలవిస్తుంది కదా, భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు, న్యాయమును బట్టి లోకమునకు తన విశ్వాస్యతను బట్టి జనములకు ఆయన తీర్పు తీర్చును. అంతేకాకుండా పద్దెనిమిదవ కీర్తన ఇరవై వచనంలో కూడా david అంటున్నాడు, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. మరి తన శత్రువులు ఎంతగానో తనను ద్వేషించి తనను తరుముతున్నప్పటికీ మరి david తన శత్రువుల పట్ల ఎలాంటి ద్వేషము లేకుండా మరి యథార్థత కలిగి ఉన్నానని చెప్పి దేవుని సన్నిధిలో మరి తాను మనవి చేసుకుంటున్నాడు. తర్వాత దేవుడు హృదయమును అంతరింద్రియములను పరిశీలించేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మరి తొమ్మిదో వచనంలో తాను సెలవిస్తున్నాడు. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడుతనము మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము, యథార్థ హృదయాలను రక్షించు దేవుడే నా కేడెమును మోయివాడై ఉన్నాడు. కనుక మరి దేవుడు ప్రియులారా మరి హృదయమును పరిశీలించేటువంటి దేవుడు.
అంతరింద్రియమును పరిశీలించేటువంటి దేవుడు అని చెప్పి వాక్యంలో చూస్తున్నాం. కనుకనే మొదటి సమూయేలు పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో మరి వాక్యం సెలవిస్తుంది కదా, మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. అంతేకాకుండా నూట ఇరవై ఐదవ కీర్తన నాలుగవ వచనంలో యెహోవా మంచివారికి మేలు చేయము, యథార్థ హృదయులకు మేలు చేయము అంటాడు. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనంలో కూడా యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు అంటాడు. మరి హృదయమును పరిశీలించేటువంటి విషయంలో యిర్మీయా ప్రవక్త కూడా యిర్మీయా పదిహేడవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మరి అంటున్నాడు కదా, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను అంటాడు. హెబ్రీయులకు నాలుగు పదమూడులో కూడా చూస్తాం కదా, దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఈ రీతిగా ప్రియులారా, మరి యథార్థ హృదయాలకు మేలు చేసేటువంటి దేవుడుగా, వారి పట్ల న్యాయం జరిగించేటువంటి దేవుడుగా david రాజు దేవుని గురించి మరి సాక్ష్యం ఇస్తున్నట్లుగా చూస్తున్నాం. తర్వాత మరి పదకొండవ వచనం నుంచి చూసినట్లయితే దుష్టుల గురించి మరి david ఏమని సెలవిస్తున్నాడో చూస్తున్నాం. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును, ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు, తన అంబులను అగ్నిబాణములుగా చేసి ఉన్నాడు. కనుక మరి దేవుడు ప్రియులారా దుష్టుల పట్ల ప్రతిదినము కోపపడుతూ ఉంటున్నాడంట. అంతేకాకుండా తన ఖడ్గమును పదును పెట్టుకొని ఉన్నాడు, తన విల్లును ఎక్కుపెట్టి సిద్ధపరిచి ఉన్నాడు. ఎందుకంటే పద్నాలుగవ వచనం నుంచి మరి david సెలవిస్తున్నాడు కారణం గురించి. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు, చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు. కనుక ప్రియులారా, లోకంలో చూసినట్లయితే ఎంతో పాపం విస్తరించినట్లుగా చూస్తున్నాం. పాపం చేయకుండా మరి దుష్టునికి కంట నిద్ర కూడా రాదని చెప్పి మరి మనం చూస్తాం. అందుకే రోమా మూడవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి కూడా వాక్యంలో, రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి, నాశనమును కష్టమును వారి మార్గములలో ఉన్నవి, శాంతి మార్గము వారు ఎరుగరు, వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు అని చెప్పి మరి వాక్యం సెలవిస్తుంది. మరి పదిహేనవ వచనంలో కూడా దుష్టులు పొందుకునేటువంటి గతిని గురించి మరి చూస్తాం. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తిమీదికే వచ్చును, వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును.
కనుక మరి ఎస్తేరు గ్రంథంలో కూడా మనం చూస్తాం కదా, హామాను యూదులనందరినీ కూడా చంపాలన్నటువంటి దురుద్దేశంతో మరి రాజు యొక్క అనుమతిని పొందుకున్నటువంటి వాడై ఉన్నప్పుడు మరి ఎస్తేరు ఏం చేసింది? ఎస్తేరు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఎస్తేరు రాజు ఎదుటికి వచ్చిన తరువాత రాజు అతడు యూదులకు విరోధముగా తలపెట్టిన చెడు యోచన తన తల మీదికే వచ్చినట్లుగా చేసి వాడును వాని కుమారులను ఉరికొయ్య మీద ఉరి తీయబడినట్లుగా ఆజ్ఞ వ్రాయించి ఇచ్చెను. కనుక హామాను తాను మరి మొర్దెకై కొరకు సిద్ధపరిచినటువంటి ఉరికొయ్య మీద తానును తన కుమారులను ఉరి తీయబడినట్లుగా చూస్తున్నాం. గలతీలకు ఆరవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చూసినట్లయితే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని చెప్పి చూస్తున్నాం. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్యజీవమును పంట కోయును అని చెప్పి వాక్యంలో చూస్తున్నాం. కనుక చివరి వచనంలో david ఏమంటున్నాడు? యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. కనుక ప్రియులారా, మరి దేవుడు న్యాయము జరిగించేటువంటి దేవుడు అని చెప్పి david ఎరిగి ఉన్నాడు. తాను తన శత్రువుల చేత తరమబడుతున్నానని చెప్పి, తన శత్రువుల నుంచి తనను తప్పించమని చెప్పి మరి వేడుకుంటూ తన హృదయంలో ఉన్నటువంటి యథార్థతను గురించి దేవుని సన్నిధిలో మనవి చేసుకుంటూ మరి దుష్టుల పట్ల దేవుడు తీసుకొచ్చేటువంటి తీర్పును గురించి తెలియజేస్తూ మరి యెహోవా న్యాయవంతుడు కనుకనే తనను కీర్తించుతున్నానని చెప్పి david యొక్క కీర్తనను ముగిస్తున్నాడు. ప్రసంగి పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా వాక్యం సెలవిస్తుంది కదా, యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడు, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము. కనుక మరి పాపంలో జీవిస్తూ ఏమీ జరగలేదులే, సంతోషంగా ఉంటున్నానులే అని చెప్పి అనుకుంటే అది ఎంతో పెద్ద పొరపాటు అని చెప్పి ఇక్కడ ప్రియులారా మనం చూస్తున్నాం. దేవుడు ప్రతి విషయం కూడా తీర్పులోనికి తెచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. కనుకనే మరి ప్రసంగి పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో కూడా గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతిక్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును అని చెప్పి రాస్తున్నాడు. అందుకే మరి ప్రసంగి పన్నెండవ అధ్యాయంలో పదమూడవ వచనంలో వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇదియే విధి. ఈ రీతిగా ప్రియులారా, మరి దేవుడు న్యాయవంతుడుగా ఎరిగినటువంటి వారమై ప్రతి దుష్కార్యమును కూడా ఆయన తీర్పులోనికి తెస్తాడని చెప్పి తెలుసుకున్నటువంటి వారమై దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలని చెప్పి దేవుని వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. కనుక ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడు మరి జ్ఞానమును పొందుకునేటువంటి వారంగా ఉంటామని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. కనుక జ్ఞానం అంటే ఏమిటి? కొలస్సీలకు రెండవ అధ్యాయం మూడవ వచనంలో బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి, ఆయన అనగా ప్రభువైన యేసుక్రీస్తు. కనుక ఎప్పుడైతే మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించి ఆయనను వెంబడించేటువంటి వారంగా ఉంటామని చెప్పి ఈ యొక్క సందర్భంలో చూస్తున్నాం. అలాగున చేయుటకు ప్రభు మనకు సహాయపడును గాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఏడవ కీర్తన ద్వారా మేము ధ్యానించుకున్న సంగతులను బట్టి మీకు వందనములు. ఈ యొక్క కీర్తనలో కూడా david రాజు శత్రువుల చేత తరమబడినటువంటి వాడై తన శత్రువుల నుంచి తనను తప్పించమని చెప్పి మీ సన్నిధిలో మరి వేడుకుంటూ, తన హృదయంలో ఉన్నటువంటి యథార్థతను గురించి మీ సన్నిధిలో మనవి చేసుకుంటూ, యథార్థ హృదయాల పట్ల మీరు న్యాయం జరిగించేటువంటి దేవుడుగా మరి మిమ్మల్ని గురించి సెలవిచ్చినట్లుగా చూస్తూ వచ్చాం. అదే సమయంలో ప్రభువా, మరి దుష్టుల పట్ల మీరు అనుదినము కోపపడుతూ మీ యొక్క ఉగ్రతను వారి కొరకు సిద్ధపరుస్తున్నారని చెప్పి చూస్తూ వచ్చాం. మా జీవితాల్లో మేము చేసేటువంటి ప్రతి క్రియను బట్టి కూడా అది మంచిదైనా సరే చెడ్డదైనా సరే తీర్పులోనికి వస్తుందని చెప్పి మేము చూస్తూ వచ్చాం. కనుక మీ తీర్పు నుంచి, మీ ఉగ్రత నుంచి మేము తప్పించుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించాలని చెప్పి ధ్యానించుకున్నాం. ప్రభువా, మరి మీ యందు భయభక్తులు కలిగి ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించి ప్రభువును వెంబడించుటకు అనేకులను ఒప్పించమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది అయితే బ్రదర్స్ సిస్టర్స్ ఈ యొక్క వీడియో చూస్తున్నారో వారికి తోడుగా ఉండి వారికి ఆరోగ్యం దయచేసి వారి అవసరాలు తీర్చి వారి పరిచర్యలో సహాయం చేయమని చెప్పి ప్రార్థిస్తున్నాను. మీ యొక్క సువార్త అనేకులు గ్రహించి రక్షణ పొందుకుని దేవుని రాజ్యంలో చేర్చబడలాగున సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాను తండ్రి. ఆమేన్.